Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. హడావుడిగా ఉన్నాను, కొంచెం టెన్షన్ పెరుగుతుందన్నమాట. నోము పెట్టుకున్నప్పటి నుంచి 3 డేస్ అయింది. ఫ్రైడే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, సాటర్డే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఏదో ఒక పని, పిలుపులు, చాలామందిని పిలవాలి కదా. మనకి ఎంతమంది ముత్తైదులు కావాలో అంతమందికి ఫోన్ చేసి పిలుస్తూ రోజు కొంతమంది అనుకోవడం, అలాగే ఇంకో పక్క ఇంకో పని చేసుకోవడం, షాపింగ్ చేసుకోవడం, ఏవో ఒకటి అలా హడావిడిగా సరిపోతుంది. వీడియో అప్లోడ్ చేయడానికి నిజంగా టైం ఉండట్లేదు. అంటే అంత ఓపికగా కూర్చుని చేసేంతగా ఉండట్లేదు. ఎందుకంటే ఎండల వల్ల పని అంతా చేసుకునేసరికి నీరసం వచ్చినట్టు అయిపోతుంది. బయటికి వెళ్ళొచ్చేసరికి చాలా ఇంకా అసలు వెళ్ళడిపోతున్నట్టుగా ఉంది. బట్ ఏదో హడావిడి హడావిడిగా ఏదో సగం మనసుతో షాపింగ్ చేస్తున్నట్టుగా ఉంది నా విషయంలో మాత్రం. మిగతావన్నీ అయితే బాగానే చేసుకుంటున్నాను. ఈరోజు నేను తొందరగా మనకి అంటే కిచెన్లో తొందరగా పని అవ్వడానికి, దాంతోపాటు నేను శారీ షాపింగ్ చేసుకున్నాను. అది కూడా మీకు ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే వంటింట్లో ఎక్కువసేపు ఉండే అంత వీలు లేదు అసలు సమ్మర్లోను. ఫాస్ట్గా వంట చేసేసుకోవాలనడానికి నేను పాటించే పద్ధతులు కొన్ని షేర్ చేద్దామని, దాంతోపాటు నేను తీసుకున్న చీరలు కూడా ఈరోజు మీకు వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను. మీకు నచ్చుతాయని అనుకున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఇవన్నీ చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. ఇగో మీకు వీడియో చూపించేసేస్తే మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలి. ఎండలేమో బయట గట్టిగా ఉన్నాయి, అయినా తప్పదు, బయటికి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకోవాలి కదా. అన్నీ ఎక్కడికక్కడ అన్నీ చేసుకుంటున్నాను అనమాట మెల్లమెల్లగాను. సో తప్పకుండా మీకు అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బయట చూస్తే ఎండలు గట్టిగా ఉన్నాయి. వంటింట్లోకి వెళ్ళాలంటే భయంగా ఉంది. ఉదయం బ్రేక్ఫాస్ట్, టిఫిన్, లంచ్, వంట చాలా టైం తీసుకోవడం, బాక్సులు, ఓ పక్క మళ్ళీ ఇంట్లో క్లీనింగ్ పనులు. ఎలా ఎంత కాదన్నా ఫంక్షన్ ఉంది అంటే క్లీనింగ్లు కూడా ఉంటూ ఉంటాయి కదా. సో వంటింట్లో ఎక్కువసేపు ఉండడం చాలా కష్టం. అందుకని సరే చుట్టాలు అది కూడా వచ్చినా కూడా వంట తొందరగా అయిపోవడానికి, ఎందుకంటే అమ్మ వాళ్ళు మా వదిన వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి ఎక్కువ దగ్గర వంట దగ్గరే ఉండి టెన్షన్ అయిపోయి ఉన్న వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయకుండా ఉండడం కన్నా వంట ఫాస్ట్గా అయిపోవాలి అంటే నేను ఎప్పుడు రెడీ చేసుకు పెట్టుకుంటాను. ఒకటేమో కూరకారానికి, ఒకటేమో పప్పులు, పులుసులు, పచ్చళ్ళు ఏమున్నా సరే ఇది ఇప్పుడు నేను చేసే ప్రాసెస్. ఈ రెండు ఉంటే నాకు వంట గట్టిగా ఉంటే 45 మినిట్స్లో వంట బాక్స్ ఇచ్చేస్తాను. రోజైనా అంతే. నేను ఎక్కువసేపు కూరగాయలు కూడా నేను ఏది ముందు కట్ చేసుకోను, అప్పటికప్పుడే ఉదయాన్నే తీస్తాను, కట్ చేస్తాను. ఒక 2 వెరైటీస్ ఈ పోపు కారం, కూర కారం, పచ్చడి కారం ఏమైనా ఉంటాయి కదా నాకు పైన పొడులు, అవి వేసేసుకుంటే చాలా వంట ఫాస్ట్గా అయిపోతున్నట్టు ఉంటుంది. పప్పుకు కూడా మళ్ళీ పోపు పెట్టాలి, అవి కూడా ఏముండదు. ఇగో ఇదే పప్పు పోపు, ఏం లేదు. ఒక పెద్ద కొలత ప్రకారం తీసుకున్నాను. ఒక పెద్ద డబ్బాడు ఆవాలు తీసుకుంటే అందులో హాఫ్ మెంతులు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు మాత్రం ఒక ఎక్కువే, ఒక 100 గ్రాములు, 50 గ్రాములు, అంటే నేను మరి ఎలా చెప్పాలో నాకు తెలీదు. నేనైతే అందాజాగా అన్నీ మీరు చూపించారు కదా. నేను బ్యాడిగి చిల్లీ వాడతాను కాబట్టి అది కమ్మగా ఉండదు, అసలు కారం ఉండదు. బ్యాడిగి చిల్లీ అంటే కాశ్మీరీ చిల్లీ వాడతాను నేను. అలా మనం చక్కగా కొంచెం నూనె వేసుకుని వేయించేసుకుని కొంచెం ఇంగు కూడా వేసుకుని పక్కన పెట్టుకుంటే పప్పులు, పచ్చళ్ళు, పులుసులు అని చెప్పాను కదా, దానికి ఇది ఒక్క స్పూను 2 స్పూన్లు. చక్కగా చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది. మనకి ఇంకా పప్పు పోపు పెట్టాలి, పులుసుకు పోపు పెట్టాలి మళ్ళీను. లేకపోతే పుల్లటి పచ్చళ్ళు ఉంటాయి చూడండి, అచ్చంగా అంటే అచ్చంగా టమాటా పచ్చడి, లేకపోతే గోంగూర పచ్చడి, ఇంకా చింతకాయ పచ్చడి, పులుపులు ఉంటాయి. వాటికి ఈ పోపు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆడేసుకుని మనం చల్లారాక ఒక ప్లేట్లో చల్లారి పెట్టేసుకుని ఆడేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే 2-3 నెలలైనా కూడా అస్సలు టెన్షన్ ఉండదు. నెలకు ఒక్కసారి ఆడి పెట్టుకుంటే చాలు. మా అత్తయ్య గారు చేసేవారు, తర్వాత అమ్మ బాగా చేసేవారు. ఎప్పుడు వచ్చినాను కమ్మగా భలే ఉంటుంది అసలు. అంటే మనం సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఒక్క 10 నిమిషాలు శ్రమ అనుకోకుండా వేయించుకున్నామంటే పప్పులన్నీ కూడా చక్కగా వేగుతాయి. ఎండుమిరపకాయలు అంటే పప్పులు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి ఎండుమిరపకాయలు మళ్ళీ వేయిస్తున్నాను. లేదు అంటే ఒకటేసారి పోపు వేగాక కూడా ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకోవచ్చు. నాకు ఈ బూర్లు కూడా పట్టట్లేదని చెప్పని మళ్ళీ పోపు అది వేయించేసుకుని తీసేసుకున్నాక ఇది కూర కారం. ఇప్పుడు నేను చూపించిందంతా ఓన్లీ కూరలు అనమాట. దొండకాయ కారం పెట్టి, వంకాయ కారం పెట్టి, బెండకాయ కారం పెట్టి, చిక్కుడుకాయకి వేటికైనా వేసుకోవచ్చు మనం. అసలు ఇది అది ఏమి ఉండదు. కాకరకాయకి అన్నిటికీ వేసుకోవచ్చు. క్యాప్సికము చాలా బాగుంటుంది. కొంతమంది వేరుశనగ గుళ్ళు వేసుకుంటారు, పల్లీలు అదే ధనియాలు వేసుకుంటారు, నువ్వులు వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేను ఓన్లీ శనగపప్పు అన్నీ సమానంగా, అంటే శనగపప్పు సేమ్ క్వాంటిటీ, మినపప్పు సేమ్ క్వాంటిటీ, ఆవాలు జీలకర్ర మాత్రం ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు మాత్రం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఇవి అసలు కారం అని చెప్పాను కదా, కమ్మగా ఉంటాయి. కూర కూడా కమ్మగా ఉంటుంది, భలే టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం ఇంగు వేసేసుకుని వేయించేసుకుని ఇలా 2 ప్లేట్లోనూ 2 చల్లారి పెట్టేసుకుంటే ఒక్క హాఫ్ అన్ అవర్ అంతే. మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ప్రాసెస్ చేసుకుంటే చల్లారాక చక్కగా గలగలలాడుతూ ఉంటాయి. మిక్సీ చేసేసుకుని డబ్బాలో పెట్టేసుకుంటే ఇంక మనం చూసుకోని అవసరం లేదు. పొద్దున్నే బాక్సులకి ఏదైనా హడావిడిగా ఉన్నప్పుడు మాత్రం చక్కగా ఉంటుంది. ఇంకా ఆ రోజే గోంగూర కూడా తెచ్చాను. కుదిరితే అన్నీ ఒకసారే పని, వంటింట్లోకి వెళ్ళాలంటే వంట పనితోనే వంటింటి పని, క్లీనింగ్ పని అవే సరిపోతున్నట్టు ఉంటుంది. గోంగూర అంతా నేను మా మేడు కాస్త ఒలిచి ఇద్దరం కలిసి ఒక 4 కట్టలు ఏదో ఒక పచ్చడి కావాలనిపిస్తుంది. కొత్త ఆవకాయ పెట్టుకునే లోపల ఇంకా పాత పచ్చళ్ళు అయిపోతాయి కదా, ఇంకా ఏదో ఒక పచ్చడి తినాలి, పచ్చళ్ళు ఏమన్నా ఉండాలి అనే ఆత్రంగా అనిపిస్తుంది కదా అని చెప్పని కొంచెం గోంగూర పచ్చడి పెట్టాను అనమాట ఆ రోజున. చెప్పానుగా ఇలాంటి పుల్లటి పచ్చళ్ళకి టమాటాలు ఏం వేయకుండా ఉట్టి టమాటా పచ్చడి పెడతాను చూసారు మనం. దానికి అయితే ఈ పులుసు వాటికి కారం చెప్పాను ఫస్ట్ ఆవాలు మెంతులు వేసింది, అదైతే చాలా బాగుంటుంది. నేను చల్లారిన తర్వాత ఇలా మిక్సీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. డబ్బాలో వేసేసుకుని స్టోర్ చేసుకుంటే వేడిగా, మిక్సీ వేడి కూడా ఉండకూడదు. మిక్సీలోంచి తీసిన తర్వాత కూడా చల్లారి పెట్టుకుని అప్పుడు మనం డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే హ్యాపీగా మనం చూసుకోని అవసరం లేదు. ఆడి రెడీ పెట్టేసుకున్నాను. అంటే 1 మంత్కే చాలు, నాకు ఎక్కువ రోజులకి అవసరం లేదు. ఇది ఒక్క టీ స్పూన్ వేస్తే చాలు. చెప్పాను కదా ఇందాక పప్పు, పులుసు, పచ్చడి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. ఇదేమో కూరకు సంబంధించిన కారం. అంటే చుట్టాలు వస్తారు, మళ్ళీ ఏదైనా హడావుడిగా ఉండకుండా ఉంటుందని ముందుగానే నేను ప్లాన్ చేసేసుకున్నాను అనమాట. 2 ఆడేసి చక్కగా సర్దేసుకున్నాను. ఇది మొన్న టమాటా పచ్చడి కూడా చేశాను అనమాట. దాంట్లోకి దీంట్లోకి కలర్ మనకి డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఏం లేదు, కొంచెం ఇది గోంగూర మగ్గిపోయిన తర్వాత అదొక స్పూను వెల్లుల్లిపాయల నూనె, ఆ తర్వాత ఇంగు నూనె కాచి పోసుకుంటాం కదా మనం, అలా పెట్టుకుంటే ఎంత బాగుంటుందో పచ్చడి ఏదైనా సరేను. మీరు కూడా ఒకసారి వంట త్వరగా అవ్వాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పని షేర్ చేస్తున్నాను.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో గోంగూర పచ్చడి చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఇలా మగ్గబెట్టిన తర్వాత ఉప్పు పసుపు వేసి పచ్చిమిరపకాయలు కూడా మనం కారం కావాలంటే 4-5 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒకవేళ మనకి కారంగా ఉంది లేదంది మనం ఆడుకున్నాక టేస్ట్ చూసి సరిపోతుంది కదా. నేనైతే ఒక 3-4 స్పూన్లు వేసి ఆడుకున్నాను అనమాట. సో మొత్తానికైతే అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా ఈ సమ్మర్లో నాకు వంట ఫాస్ట్గా అవడానికి ఈ రెండు ఉంటే చాలు, ఇంకా నాకు వేరే ఏం అవసరం లేదు. 45 మినిట్స్లో వంట చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. మీకు కూడా నచ్చితే కనుక మీరు కూడా అలా పొడిలో ఆడుకుని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళాను అని చెప్పాను కదా. సో మా అక్క మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. మా అక్క వాళ్ళ ఇంట్లో కూడా ఫంక్షన్ ఉంది. మా అభి ఒడుగు అనమాట, మా అక్క వాళ్ళ అబ్బాయి ఒడుగు ఉంది ఈ నెలలోను. సో ఇద్దరి ఫంక్షన్స్ ఉన్నాయి కదా, కలిసి వెళ్తే షాపింగ్ ఏది నచ్చితే అవి చూసుకోవచ్చు అని చెప్పని ఇద్దరం కలిసి వెళ్ళి కొనుక్కునే చీరలు, పెట్టుబడి చీరలు అలా ఏముంటే అవి చూస్తున్నాం అనమాట ఇద్దరును. ఎవరికి నచ్చితే వాళ్ళు తీసుకుందాం అని చెప్పి ఒకరికొకళ్ళు ఏం బాగుంది సిరి, ఇది బాగుంది మన ఇద్దరికి ఒకటి తీసుకుందామా లేకపోతే వేరు వేరు తీసుకుందామా, పెట్టుబడి చీరలు ఏమున్నాయి, పిల్లలకి మా ప్రణీతకు కూడా ఏదైనా డ్రెస్ చీర తీద్దామని చెప్పని అందరం నలుగురం పిల్లలు కలిసి వెళ్ళాం అనమాట. అమ్మకి మగపిల్లని వదిలేసి ఇంట్లో అల్లుడిని వదిలేసి నేను మా అక్క మా ప్రణీత మా శ్రావణి నలుగురం కలిసి వెళ్ళాం అనమాట. ఏదైనా శారీస్ మంచిగా సెలెక్ట్ చేద్దామని. అమ్మ వాళ్ళ దగ్గరే సమ్ షాప్ ఉంది, శతమానం సిల్క్స్ ఏదో షాప్ ఉంది, శతమానం సిల్క్స్ అనుకుంటా. పక్కనే మా అమ్మగారు వాళ్ళకి వాకబుల్ డిస్టెన్స్ అది. అక్కడికి వెళ్ళి ఇగో అక్క నేను అన్నీ మంచి మంచి కలెక్షన్ ఉంది, బాగున్నాయి. ఈ రెడ్ శారీ అయితే చాలా బాగా నచ్చింది, కానీ బాగా జార్జెట్ అంటే ఫాలింగ్గా ఉంది బాగాను. ప్రణీత్ ఇంకా చిన్నది కదా, అప్పుడే దానికి ఇంత ఫాలింగ్ మెయింటైన్ చేయగలదా అని అనిపించింది. బట్ కలర్ మాత్రం ఆసమ్గా ఉంది, మంచి పార్టీ వేర్గా అనిపించింది. సో మేము ఏం తీసుకున్నాం అనేది మళ్ళీ మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ప్రస్తుతానికి నా చీర ఏం తీసుకుందాము అని చెప్పని అక్క నేను ఒక టైప్ తీసుకుందామని చెప్పని, బట్ ఈ బ్రైట్గా ఉంది ఇది చాలా బాగుంటుంది మేడం మీకని అమ్మాయి నాకు చెప్పింది. కానీ ఇంత ఆరెంజ్ కట్టుకోలేనమ్మా అని చెప్పన్నాను. బట్ నచ్చింది ఈ చీర కూడాను. సో చూద్దరు కానీ ఫస్ట్ అయితే నేను ఏదో కంగారు పడి ఒక పిచ్చి పట్టు చీర కొనుక్కొచ్చాను. ఏమో నాకంత ఈసారి ఎందుకో అంత ఇష్టంగా లేదు. ఏమో మీరు కూడా చూసిన తర్వాత ఎలా ఉన్నాయనేది తప్పకుండా నాకు చెప్దురు. కానీ ముందుగా ప్లానింగ్ చేసుకున్న హడావిడిగా తీస్తే చీరలు ఒక్కొక్కసారి సెట్ అవ్వవు. యాక్చువల్గా నేను చీరలు ఇష్టంగా తీసుకుంటాను, కానీ ఈ నోముకి ఎందుకునో నేను ఇష్టంగా ముందు నుంచి చూడలేకపోయాను. ఏం తీసుకున్నానో ఇంకా లేట్ వద్దు, వీడియోలు చూసేద్దాం.
ఫస్ట్ యాక్చువల్గా ఒక మంచి శారీ తీసుకుందాం, పట్టు శారీ ఏదైనా తీసుకుందాం అని అనుకున్నాను అనమాట. అనుకుని ఈ లైట్ వెయిట్ కంచి పట్టు అదే అనుకుంటున్నాను, ఇది తీసుకున్నాను ముందేను. యాక్చువల్గా అన్ని బార్డర్లు హెవీ హెవీ పెద్ద పెద్ద డిజైన్లు. ఈ సమ్మర్ వల్ల ఏమో మరి నా మూడ్ అసలు దాని మీద లేదనమాట. లైట్ వెయిట్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి, అన్నీ హెవీగా ఉండే చీరలు ఒక్కొక్కసారి ఉంటాయి కదా మనకని చెప్పని అసలు అవేం వద్దు అని చెప్పని ఈ లైట్ వెయిట్ పట్టు శారీ తీసుకున్నాను అనమాట. ఓన్లీ గోల్డ్ కలర్ చిన్న అంచు అంతే, ఒక 1 ఇంచ్ ఉంటుందేమో గోల్డ్ కలర్ అంచు, పెద్ద పెద్ద మ్యాంగో మోటివ్స్లా వచ్చాయి. శారీ అంతా అంతే, బుటాస్ అక్కడక్కడ అంతే, మంచి డార్క్ గ్రీన్.
యాక్చువల్గా గ్రీన్లు ఎక్కువైపోయాయి కానీ అనుకుంటాను అక్కడికి వెళ్ళాక ఇంకేం కలర్లు నచ్చక ఇది తీసుకున్నా. అంటే నాకు సింపుల్గా కావాలి, ఎక్కువగా హెవీగా ఉండద్దు అన్నట్టుగా తీసుకున్నాను. దీనికి పళ్ళు వచ్చి ఇలా బేబీ పింక్ వచ్చింది, డిఫరెంట్గా మొత్తం జరీ అంతా వచ్చింది మీదంతాను, బేబీ పింక్ వచ్చింది. selection చాలా హడావుడిగా తీసుకున్నాను, ఎక్కువ టైం లేక. ఒక్కొక్కసారి చూడు విసుగొచ్చి ఏదో సెలెక్ట్ చేసేస్తూ ఉంటాము, కానీ తీసుకొచ్చి ఇంటికి వచ్చాక నాకు అస్సలు ఏంటో ఇది నా అంటే ఇప్పుడు కట్టుకునేంత ఎందుకు సెలెక్ట్ చేశానంటే యాక్చువల్గా వీటి మీద మనం ఏదైనా జ్యువెలరీ పెట్టుకున్నా బాగా కనిపిస్తుంది అన్నట్టుగా సెలెక్ట్ చేశాను. 8495, నాకు 8000కి వచ్చింది శారీ. లైట్ వెయిట్ బాగుంది కానీ ఎందుకునో ఈ అకేషన్కి నాకు హడావిడి హడావిడిగా బ్లౌజ్ మగ్గ వర్క్ చేయించాను. ఫస్ట్ చీర కట్టుకుపోవడానికి ఏంటంటే మగ్గ వర్క్ డిసప్పాయింట్ చేసింది నన్ను. యాక్చువల్గా నెక్ అంతా బాగానే ఉంది, నెక్ అంతా చిన్న చిన్నగా సేమ్ మామిడి పిండి అందులో ఉందని చెప్పని ఇది కూడా ఇలాగే మామిడి పిండి పెట్టించి not work ఉంటుంది కదా థ్రెడ్ తోటి అలా మొత్తం చేయించాను. హ్యాండ్ మొత్తం పాడు చేసింది, నేను చెప్పింది అస్సలు చేయలేదు. మ్యాంగోనే పెట్టింది కానీ ఏంటో దగ్గర దగ్గరగా అదో రకంగా నేను చెప్పింది ఇది కాదు, ఇంకా మంచిగా ఎక్కువ గ్రీన్ తోటి బాగా హైలైట్ అయ్యేలా చెప్పాను, బట్ అలా రాలేదు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యి ఇలా కుట్టారేంటి నేను చెప్పింది ఏంటి అంటే అలా రాదు మేడం, ఇది ఎక్కదు మేడం, ఊడిపోతుంది మేడం, ఏదో కథ చెప్పి పాడు చేసింది. నాకు చాలా బాధ అనిపించింది. నేను చెప్పినట్టుగా అంటే కొంచెం హెవీగా గ్రీన్తో కనిపించాలి, నేను ఎక్కువ కాంట్రాస్ట్ కాబట్టి ఆ గ్రీన్ థ్రెడ్ ఎక్కువ వాడమంటాను, నాకు చమ్కీలు మెరుపులు ఇష్టం ఉండదు, థ్రెడ్ ఎక్కువ యూస్ చేసి కుట్టమంటాను. కానీ అలా కుట్టలేదు, తేలిపోయింది మొత్తం. అసలు దూరం నుంచి చూస్తే కనిపించనే కనిపించట్లేదు హ్యాండ్, అసలు గోల్డ్ లాగా ఉన్నది మొత్తం. అందుకని ఫైట్ చేశాను. సో ఈ చీర మీద ఉన్నది ఇంప్రెషన్ కూడా మొత్తం పోయింది, బ్రాడ్గా పెట్టేసింది నెక్ కూడాను. అంత ఎవరిదో బ్లౌజ్ పెట్టి ఆది కుట్టేసిందేమో అనిపించింది. అసలు ఇంత బ్రాడ్గానే ఉండదు నాది నెక్, ఏదో చివరికి జారిపోతున్నట్టుగా వచ్చింది. టైలర్స్ ఎంత కాస్ట్లీ ఇచ్చినా ఒక్కొక్కసారి పాడు చేస్తే ఇంకా బాధ అంతా ఇంత కాదు. సో అలా అనిపించింది. సో దానికోసం ఏంటంటే ఇంకొక 7 గజాల చీర ఒకటి తీసుకున్నాను, మళ్ళీ గ్రీనే అనుకోకండి. నాకేంటో ఒక్కొక్కసారి చిన్న చీరలైనా కూడా మనకి ఇష్టంగా అనిపిస్తాయి కట్టుకోవడానికి. ఎందుకునో ఇది 7 గజాలు, 7 ఇంకా ఎక్కువే ఉన్నట్టుంది పెద్ద చీర. ఇలాంటిది అంటే ఇది గద్వాల్ కాటన్ సమ్ అలా ఉంది, తక్కువే ఇది యాక్చువల్గా. అది 8 పెట్టానుగా, ఇది 1000 ఉంది దగ్గర దగ్గరను. నాకు ఎందుకు ఇది కట్టుకోవాలనిపించింది. అది ఇప్పుడు గోచి కచ్చబస్ పెట్టి కట్టుకోలేను నేను ఇది, ఎందుకంటే మామూలు పట్టు చీరలాగానే తీసుకున్నాను అంతే. అమ్మ వాళ్ళు పెట్టినట్టుగా ఉంటుంది, లేకపోతే ఉంటుందిలే కట్టుకోవడానికి. ఒకవేళ అలా అయితే అలా కట్టుకుంటాను, లేదు మడి చీర కట్టుకుంటే మడి చీర అంటగా అనుకున్నాను కానీ అది రాదు. అందుకని ఇది తీసుకున్నాను మళ్ళీను. ఇది అంచు బాగా నచ్చింది నాకు, అసలు మంచి గోల్డ్ తోటి. ఇది కట్టుకోవడానికి కారణం ఏంటి అంటే సేమ్ అసలు నేను ఈ కలర్తో తీసుకోలేదు, ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అసలు నేను మొన్న వేసుకున్నానని చెప్పాను కదా మీకు, ఓల్డ్ శారీ పాడైపోతే దాన్ని తీసి దీని మీద వేసాను అని చెప్పని హ్యాండ్కి కూడా వేసుకున్నాను.
సేమ్ అంచు ఎలా ఉందో అలా వచ్చింది అసలు. ఇదిగో అంటే ఫుల్ హెవీగా డిజైన్ అది వచ్చింది కదా, నాకు ఎందుకునో ఈ చీర కట్టుకోవాలి అనే మనసుగా అనిపించింది అనమాట. అంటే వర్క్ బాగుంది, చీర లైట్ వెయిట్, పెద్ద చీర, నేను కచ్చబోసి కట్టుకోవచ్చు కదా అని చెప్పని ఈ చీర సెలెక్ట్ చేశాను. మీరేదో చెప్తారు అన్నది ఊరికే మీరు చెప్పండి. నాకు ఆ రోజు ఏది కట్టుకోవాలని మనసు కనిపిస్తే అదే కట్టుకుంటాను, అది మాత్రం ఫిక్స్. అయినా ఒకవేళ మీకు ఏది నాకు బాగుంటుందో అని చెప్పాలనిపిస్తే మాత్రం తప్పకుండా చెప్పండి. సో ఇది శారీ రెండోది, రెండు గ్రీనే, బట్ రెండు వేరు వేరు షేడ్లు, రెండు సేమ్ అయితే కాదు. ఏంటో గ్రీన్ ఉన్నా మరి అంటే కొంచెం శుభకార్యం కదా, గ్రీను ఎల్లో అలా బాగుంటుందని చెప్పని సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి నా పట్టు చీరలు. సో నెక్స్ట్ ఇంకా చాలా షాపింగ్ ఉంది, అవన్నీ కూడా మీకు తప్పకుండా రేపు ఎల్లుండి ఒక్కొక్కటి వీడియో అప్లోడ్ చేస్తాను, చూద్దరు కానీ. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.